నరసింహం, జ్యోతికి సారీ చెప్పు.
నేను చెప్పను.
చెప్పకపోతే సస్పెండ్ చేయిస్తాను.
మా అన్నయ్య బొబ్బర్లంక రామబ్రహ్మ ఈ కాలేజ్ కమిటీ ప్రెసిడెంట్. మే విదిలించే ఎంగిలి మెతుకులు తినే కుక్కవి నువ్వు. నా చెంప మీద పడ్డ ఈ దెబ్బ నీ ఉద్యోగం మీద పడుతుంది. డిస్మిస్ ఆర్డర్ అందుకోవటానికి రెడీగా ఉండు బాస్ట్.
ఇన్స్పెక్టర్ గారు, ఈ లెక్చరర్ నరసింహపై చేసుకున్నందుకు కమిటీ ఆయన సస్పెండ్ చేసింది. తిరిగి ఉద్యోగం ఇచ్చేంత వరకు అక్కడి నుంచి లేవనని మీ తమ్ముడు.
సారీ, ఒంటి మీద కాకి బట్టలు ఉన్నంత వరకు రక్త సంబంధాలు గుర్తుకురావు నాకు. He is only a student here.
Okay, అతను అక్కడి నుంచి లేవండి.
కేసు మీరు పెట్టారు, విచారణ నేను చేయాలి కదా. మాస్టర్, మీరు అతన్ని
కొట్టిన మాట నిజం, కానీ ఒళ్ళు పొగరెక్కి కాదు. డబ్బు మదంతో కండకావరంతో బిహేవ్ చేస్తున్న ఆ నరసింహం కాలేజీలో జ్యోతి అనే స్టూడెంట్ పైట్ లాగాడు.
అబద్ధం.
Shut up! Hearing is going on here, no roaring in between. ఏమా, వాడు నీ బయట లాగాడా?
లేదండి.
జ్యోతి క్లాస్ స్టూడెంట్స్ ఎక్కడ ఉన్నారు? వాళ్ళు కూడా అడగండి.
గెటప్.
నేను లేవను.
మర్యాదగా లే.
లేవను. నాకు గాంధీ అని నువ్వే పేరు పెట్టావు. సత్యం కోసం ఆయన లాఠీ దెబ్బలు తిన్నాడు. మా మాస్టార్కి న్యాయం జరగడం కోసం నేను బెల్ట్ దెబ్బలు తినడానికి రెడీ.
ఏంటి ఇన్స్పెక్టర్ గారు, హియరింగ్ అయిపోయిందిగా, ఇక ఛార్జింగ్ మొదలు పెట్టండి. మీకు చేత కాకపోతే చెప్పండి, డిఎస్పీ గారిని పిలిపించుకుంటాం.
ప్లీజ్, అన్యాయంగా ఆయన్ని కొట్టకండి. నరసింహం నా బయట లాగిన మాట నిజం. నరసింహానికి భయపడి అబద్ధం చెప్పాను సార్.
తమ్ముడు తనవాడైనా ధర్మం కోసం చూసే మనిషిని నేను. ఇదే బెల్ట్తో అదే కోట నీకు ఇవ్వమంటావా? నిజం ఒప్పుకుంటావా?
నేనే జ్యోతిపేట లాగాను.
మిస్టర్ ప్రిన్సిపల్, రిటైర్ అయ్యే ముందైనా ఇన్ని ధైర్యం మాత్రలు మింగండి. ఆ పిల్లవాడి రక్తంతో తడిసింది. నిజం తెలిసి నా తమ్ముడిని ఎందుకు కొట్టారో తెలుసా? వాడి ఆర్తనాదంలోంచి నిజం బయటికి రావాలని. మర్యాదగా ఈ నరసింహాన్ని సస్పెండ్ చేసి మాస్టర్ని ఉద్యోగంలోకి తీసుకుంటారా, లేక IPC 420 ప్రకారం వీడిని సెల్లోకి తయ్యమంటారా?
మాస్టర్ని ఉద్యోగంలో తీసుకుంటాం, నరసింహాన్ని సస్పెండ్ చేస్తాం.
ఇక కొట్టుకోండి మీ కాలేజీ గంట.
అమ్మా!
ఇక్కడ అమ్మా నరిసే బదులు అక్కడ అన్నా నరిసుంటే ఇన్ని దెబ్బలు తప్పిండయిగా.
వస్తే ముసల్దానా, మా అన్నయ్య నన్ను అన్నట్టు గుర్తు పిసుకుతా.
పిసుకుతావు పిసుకుతావు, కొట్టినా కోసినా నీకు అన్నిటికీ అన్నే కావాలి. నేనెందుకు పనికొస్తాను?
ఇక కాపడం చాలు గాని వెన్నపూస రావే. అన్నయ్య వచ్చి బాతలు చూస్తే కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటే ముసల్దానా, నీ చెయ్యి అమృతలా మారి ఇంత చల్లగా ఉంది. అన్నయ్య
సారీరా
భలేవాడి అన్నయ్య, నాకు 4 దెబ్బలు తగిలితేనే మాస్టర్ గారికి ఉద్యోగం వచ్చింది. లేకపోతే వాళ్ళ అమ్మ చెల్లు ఆత్మహత్య చేసుకునేవారు.
తమ్ముడు, నీకు గాంధీ అని పేరు పెట్టినందుకు ఆనందంగా ఉందిరా.
అప్పడం పెద్దప్పడం బుల్లప్పడం అప్పడం బాలు. అలా హార్నొత్తుకుంటూ గుటకలైపోతే ఈ అప్పడం రుచి చూడరాదు.
ఇవ్వు చూస్తా.
హాత్ మే పైసా చేత్ మే అప్పడం.
ఏంటి పొద్దున్న బేరా లేక మేం చేస్తంటే ఈ చేతిలో పైసా పెడితే మా చేతిలో అప్పడం పెట్టుద్దంట. ఏంటే నీకు ఇచ్చేది నా గొట్టం? అయ్యో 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 తీయవే తీయవే నీ దుప్ప.
అప్పడం కొంటానంటే తీస్తా.
అయ్యో కొంటానే తీయవే తీయవే తల్లి.
అది అలా రా దారికి.
అయ్యో అమ్ము అమ్మయ్యా. ఏది శాంపుల్గా ఒక అప్పడం తీసి చూపించు. ఏంటిది ఇది? అప్పడమా వడియవా? ఇంత చిన్నదిగా ఉందంటే?
సెగ తగిలితే చాలు పొంగిపోద్ది.
చాలే ఊరుకోవా, అసలే ఆయిల్ ధరలు సుయ్యమని ఆకాశాన్ని అంటుకునే ఈ రోజుల్లో ఎక్కడ కొనమంటా నా గొట్టం?
ఈ అప్పడానికి ఆయిల్ అక్కర్లేదు, గ్యాస్ అక్కర్లేదు, సెగ చాలు.
మరేం కావాలి? అంత స్పెషలా
మరేంటనుకున్నావు? అగ్గిపెట్టుందా?
ఉంది. అగ్గిపెట్టలేకపోవడం ఏంటి? అయ్య బాబాయ్, ఒక్క పుల్ల ఉందేంటి?
అది చాలు. గీసి అప్పడం కింద పెట్టు, ఈ బుట్ట మీదొట్టు అదిరిపోతావు.
ఆహా, ఏంటో ఇంత విచిత్రంగా అయింది? అయ్యి బాబోయ్,
చెయ్యొద్దు, చితికిపోద్ది. తీసి నోట్లేసుకో, కరిగిపోద్ది.
ఓసని ఎమ్మ కడుపు మాడోయ్, బుట్ట తీసి బండిలో పెడితే దడదలాడింది, అగ్గిపుల్ల తీసి కింద పెడితే బుస్సుమని పొంగింది. నోట్లో వేసుకుంటే ఇంకేమవుతానే? వద్దు, నీ అప్పడానికో దండం, నీకో దండం. ఎత్త ఎత్తు ఎత్తు నీ అమ్మ కడుపు మాడ, ఎత్తవే ఎత్తు.
అప్పడా, పెద్దప్పడా, చిన్నప్పడా, పుల్లప్పడా, అప్పడా, పెద్ద.
దేవుడా, అయ్యో అయ్యో ఏంటే అబ్బాయి, అయ్యో అయ్యో ఎక్కడికి? అయ్యో అయ్యో అయ్యో, అగా అగా, ఆడపిల్లల విషయంలో నాకే విక్రస్ అనుకుంటే నీకు నీకు.
అన్ని బట్టలు సరిగా వేసావా? నీ ముఖం మండ, పెద్దాడి బట్టలు చాలాదేమే. ఎప్పుడు ఇట్లాగే చేస్తారు, అన్నిటికీ నేనే చావాలి. తెల్లారు లేచిన కాడి నుంచి అందరూ నా ప్రాణం తీసేవాళ్లే. లెక్క చెప్పు. అమ్మా,
ఇదేదో పెద్దయ్య గారి జేబులో ఉందండి.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, తేలో పామ ఉన్నట్టు అట్టరుస్తామే మేము ఒట్టి కాగితం ముక్కాగా.
కాదమ్మగారు, ఇదేదో ఉత్తరంలాగుంది.
ఉత్తరవా? లవ్ లెటర్ తిట్టు చదివి పెడతా.
నా కళ్ళు బాగానే కనపడుతున్నాయి, నేను చదువుకోగలను కానీ పద్దురాయమ్మ.
సరే.
ప్రియ బాలరాజ. అబ్బో ఏంటిది? రోజు నీ చూపులతో నన్ను చంపేస్తున్నావు. అమ్మో, ఈ రోజు నన్ను పచ్చ చీర కట్టుకుని చికెన్ పులుసుతో భోజనం పెట్టమన్నావు. చీకటి పడ్డాక 6 3 సార్లు బొయ్యి బొయ్యమని కొడతాను, వచ్చేయ్.
హలో,
రామరాజు గారు, మీ అవుట్ హౌస్ లో ఉంటున్న ఆటో రాణి మాస్టర్ కిలాడి. పోలీసులకి రౌడీలను పట్టించినట్టు నటించి మిమ్మల్ని బుట్టలో వేసింది. నిజానికి అదొక స్మగ్లర్. కావాలంటే ఈ రాత్రి సడన్ గా దాని ఇల్లు రేడ్ చేయండి. బ్రౌన్ షుగర్ ప్యాకెట్స్ దొరుకుతాయి.
నువ్వెవరు?
ఆకాశ రామన్నలాగా ఆకాశ లక్ష్మణ్ణని.
1 2 3, మూడోది కూడా నొక్కేసింది. ఇక్కడ చెక్కేస్తాడేమో. అబ్బాయి అన్నం పెట్టమంటావా?
తర్వాత తింటారులే, నాకు అర్జెంట్ పనుంది.
ఉప్పగా ఉందా? తీపి కావాలంటే నా దగ్గర ఉంది, రా. తల్లి కొట్టాను, కొక్కు.
ఇదంతా నీ పనేనా?
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దిల్చకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే.
నన్నిలా మార్చగల కళ నీ సొంతమా, ఇది నీ మాయవల.